హలో అండి, మంచి బ్యూటీ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మన అందం పెంచుకోవాలి అంటే, అందం రోజు రోజుకి ఇంకా తెల్లగా కనపడాలంటే ఈ ప్యాక్ వేసుకోవాల్సిందే. అదేంటంటే కీరా, క్యారెట్, బీట్రూట్, నల్ల ద్రాక్షలు వీటిని బాగా మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లోకి 2 స్పూన్లు వేసుకోవాలి. మన ఫేస్కు సరిపడినంత, లేకపోతే ఎక్కువ మెడకి చేతులకు కావాలంటే ఇంకా 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసి మన ఫేస్కి బాగా పట్టించాలండి. అసలు నలుపంతా పోతుందండి, తెల్లగా బ్రైట్గా కనపడుతుంది, చాలా సౌందర్యంగా ఉంటాము. ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ పెరుగు వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలండి, బాగా కలవాలి. ఇలా కలిపి దానిని ఫేస్ని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాతే ఇది వేసుకోవాలి. లేకపోతే కడుక్కోకుండా వేసుకుంటే ఉన్న మురికి కూడా ఎక్కువయ్యి ముఠాలు ఎక్కువైతాయి అన్నమాట. అలా కాకుండా ఫేస్ని ముందుగా కడుక్కోవాలండి. తర్వాత ఈ ప్యాక్ వేసుకోవాలి. మొటిమలు ఉండవు, నలుపు అనేది బాగా ఇరిగిపోతుంది. శనగపిండి కానీ, పెరుగు కానీ, బీట్రూట్ కానీ ఇవన్నీ నలుపుకి బాగా తీసివేయటానికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ ట్యాన్ మొత్తం తీసివేసి తెల్లగా చేస్తుంది. మీరు ఈ ప్యాక్ తప్పకుండా వేసుకుని పావు గంట సేపు తర్వాత కడగండి.